గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా శుభ మధ్యాహ్నం. ఆంగ్లోఫిల్ పాఠశాలకు సుస్వాగతం. అందరికీ నమస్కారములు. భారతదేశానికి సంబంధించిన ఋతువులకు అనుగుణంగా మానవ శరీర ఆరోగ్య సమతుల్యత పరంగాను మానసిక ఆనందోత్సాహాల పరంగాను ఆలోచించి పండుగగా జరుపుకునే మనము దేశ సాంప్రదాయాలలో మించిన మన పూర్వీకుల ఆలోచనలలో అత్యంత అమోఘమైనది అనడంలో అతిశయోక్తి లేదు. మూగ జీవాలకు సైతం ప్రాధాన్యతనిచ్చే పండుగ అచ్చమైన తెలుగు పండుగ, స్వచ్ఛమైన పల్లె పండుగ. భోగభాగ్యాలు ఆనందోత్సాహాలు దండిగా అందించే ఈ సంక్రాంతి పండుగ జరుపుకుందాం. అందరికంటే ముందుగా మన ఆంగ్లోఫిల్ పాఠశాలలో అంగరంగ వైభవంగా.
స్వాగతం, శుభ స్వాగతం. సంక్రమణ సంక్రాంతికి స్వాగతం. పల్లెలన్నీ పచ్చని సుందర మందిరాలై సంక్రమణ కాంతి మన జీవితాలలో నవకాంతి నింపాలని, సిరి సంపదలు నట్టింట కొలువు తీరే ఈ శుభవేళ భోగభాగ్యాలు కల్పించు భోగి, సకల సంతోషాలతో శుభములనిచ్చు సంక్రాంతి, కనువిందు కలిగించే కనుమలు సంస్కృతి సాంప్రదాయ సంబరాలుగా తెలుగువారి తలుపు తడుతూ అదిగో వచ్చింది మకర సంక్రమణ సంక్రాంతి. తెలుగింటి లోకిల్లు ఇంటిళ్ళపాది సమైక్యతలో చిత్రవర్ణ శోభిత రంగవల్లులతో, హరిదాసుల ఆలాపనలతో, డూడు బసవన్నల సన్నాయి మేళాలతో, కోపిందుల కోడి పందాల కోలాహలాలతో, కొత్త అల్లుళ్లతో, బావా మరదళ్ళ సరదాలతో, ఎడ్ల బండ్ల పందాలతో, గాలిపటాల గగన విహారాలతో, తెలుగు పిండి వంటకాల షడ్రుచులతో, పదహారణాల పరికెనీల పల్లె పడుచు దానాలతో, పాడి పంటలను మోసుకువచ్చే పౌష్యలక్ష్మికి, సంక్రాంతి లక్ష్మికి స్వాగతం. మకర సంక్రమణ సంక్రాంతికి నవోదయం. ధన్యవాదాలు.
I request our honorable correspondent sir to come onto the stage. We have special performance for you all, a classical dance presentation. Classical dance is not just an art form, it's a medium through which we convey emotions, stories and traditions passed down through generations. So without any further ado, let's welcome our talented classical dancers for present spirit of Sankranti through classical expression. Put your hands together to invite her.
నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. సారముగ నీకునే శరణంటిని. చలువయును వేడియును నటల సంసారంబు తొలకు సుఖముఖ వేళ దుఃఖముఖ వేళ. చలువయును వేడియును నటల సంసారంబు తొలకు సుఖముఖ వేళ దుఃఖముఖ వేళ. ఫలములివే రెండు పాపములు పుణ్యములు పులుసుని పునుగలిపి భుజించినట్లు. ఫలములివే రెండు పాపములు పుణ్యములు పులుసుని పునుగలిపి భుజించినట్లు. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. సారముగ నీకునే శరణంటిని. పగలు రాత్రుల రీతి బహుజన్మ మరణాలు తగువేను పొడచూపు తను దాని తొలగు. పగలు రాత్రుల రీతి బహుజన్మ మరణాలు తగువేను పొడచూపు తను దాని తొలగు. నగించునొకవేళ నలగించునొకవేళ పొగరు కారపు గిడెము ఊపించినట్లు. నగించునొకవేళ నలగించునొకవేళ పొగరు కారపు గిడెము ఊపించినట్లు. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని, సారముగ నీకునే శరణంటిని. ఇహము పరమును వలెని ఎదిటి కల్లయు నిజము, విహరించు భ్రాంతియును విభ్రాంతియును మదిని. ఇహము పరమును వలెని ఎదిటి కల్లయు నిజము, విహరించు భ్రాంతియును విభ్రాంతియును మదిని. సహజ శ్రీ వెంకటేశ్వర నన్ను కరుణింప బహువిధంబుల నన్ను పాలించవే. సహజ శ్రీ వెంకటేశ్వర నన్ను కరుణింప బహువిధంబుల నన్ను పాలించవే. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. సారముగ నీకునే శరణంటిని. శరణంటిని, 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 శరణంటిని.
What a beautiful performance! That was the precious, the grace and the story behind. Each step truly captured the essence of Sankranti. So everyone admire them with your claps.